To Karthik Bio Academy YouTube channel. ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థుల కోసము తెలుగు మీడియం వాల్యూమ్ 1ని లైన్ టు లైను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి కామెంట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చినటువంటి మరుక్షణమే మనం కొత్త విధానంలో కాన్సెప్ట్ వైజ్గా ఏ బిట్ అడుగుతాడు, ఏ బిట్ అడుగుతాడు అనేటువంటి అంశంలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఈ వీడియోలో మనం జ్ఞానాత్మక రంగానికి ఏ లక్ష్యాలు ఉన్నాయి, స్పష్టీకరణలు ఉంటాయి అనే అంశాన్ని మనం ఒకసారి మాట్లాడదాము. ఇది రివైజ్ బ్లూమ్ టాక్సానమీ కాదు, మామూలుగా బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణలోదే. సో అకార్డింగ్ టు బ్లూమ్స్ విద్యా లక్ష్యాల ప్రకారమే ఇది సవరించబడినటువంటి విద్యా లక్ష్యాలకు స్పష్టీకరణలు కావు. ఇది కేవలం బ్లూమ్స్ యొక్క విద్యా లక్ష్యాల వర్గీకరణ మాత్రమే. అయితే అతని ఉద్దేశం ప్రకారం ఏంటంటే మనకి ముందుగా సంజ్ఞానాత్మక రంగం తీసుకున్నారు. సో దాంట్లో మనకి లక్ష్యం ఏంటంటే జ్ఞానం ఒక లక్ష్యము. మరి దీంట్లో ఉన్నటువంటి స్పష్టీకరణలు జ్ఞప్తికి తెచ్చుకోవడం ఒకటి, గుర్తించడం ఒకటి. సో జ్ఞప్తికి తెచ్చుకోవడం రీకాల్, అదేవిధంగా గుర్తించడం అనేది రెండు లక్ష్యాలు, రెండు స్పష్టీకరణలు. ముందుగా మనం జ్ఞానాత్మక రంగంలో ఉన్నటువంటి మొదటి లక్ష్యం అయినటువంటి జ్ఞానం గురించి చూద్దాము. సో ఈ జ్ఞానం అనేది జ్ఞానాత్మక రంగంలో మొదటి లక్ష్యం. ఇది జ్ఞానాత్మ రంగంలోనే, అంటే జ్ఞానాత్మ రంగంలో మొదటి లక్ష్యం ఏంటంటే జ్ఞానం. ఓకే, అసలు జ్ఞానం అంటే దీనికి ఉద్దేశం ఏంటంటే ఒక విద్యార్థి బయాలజీకి సంబంధించినటువంటి పదజాలం, యథార్థాలు, వర్గీకరణలు, వ్యవస్థలు, అదేవిధంగా భావనలు, దృగ్విషయాలు, సాధారణీకరణలు మొదలైన విషయాల గురించి జ్ఞానం పొందుతాడు. అంటే విద్యార్థి బయాలజీకి సంబంధించినటువంటి టెర్మాలజీ కావచ్చు, ఫ్యాక్ట్ కావచ్చు, కాన్సెప్ట్స్ కావచ్చు, జనరలైజేషన్ గురించి కావచ్చు, వీటన్నిటి గురించి ఒక విద్యార్థి జ్ఞానం పొందుతాడు. ఓకే, అయితే ఇతను మెదడులో స్మృతిగా నిక్షిప్తం చేయబడి, అంటే గుర్తుంచుకొని ధారణ ద్వారా తిరిగి ఆ సమాచారాన్ని ఏం చేస్తారు, జ్ఞప్తికి తెచ్చుకుంటారు. అదేవిధంగా గుర్తించడం అనేది జరుగుతుంది. కాబట్టి జ్ఞానానికి సంబంధించినటువంటి మనకి రెండు ముఖ్యమైనటువంటి స్పష్టీకరణలు అయితే ఉన్నాయి. ఓకే, జ్ఞానానికి సంబంధించినటువంటి రెండు ముఖ్యమైనటువంటి స్పష్టీకరణలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే జ్ఞప్తికి తెచ్చుకోవటము, రెండోది గుర్తించడము. జ్ఞప్తికి తెచ్చుకోవటము, రెండోది గుర్తించడము. ఓకే, అయితే ఇక్కడ చూడండి, జ్ఞానం అనేటువంటి లక్ష్యంలో మనకి రెండు స్పష్టీకరణలు. ముందుగా జ్ఞప్తికి తెచ్చుకోవటం అంటే రీకాల్. అంటే విద్యార్థి జీవశాస్త్ర సంబంధమైనటువంటి పదాలు కావచ్చు, సూత్రాల్ని, నిర్వచనాల్ని, నియమాల్ని, పద్ధతుల్ని, సత్యాల వంటి విషయాల్ని ఒక విద్యార్థి జ్ఞప్తికి తెచ్చుకుంటాడు. ఓకే, ఈ ప్రక్రియకు టైం ఎక్కువ అవసరమైనప్పటికీ కూడా ఎటువంటి సహకారం లేకుండానే ధారణ ద్వారా ఏం చేస్తాడు, మెదడులో నిక్షిప్తం చేసుకున్నటువంటి జ్ఞానాన్ని ఒక విద్యార్థి జ్ఞప్తికి తెచ్చుకుంటాడు.
దాన్ని గుర్తుకు తెచ్చుకుంటాడు లేదా జ్ఞప్తికి తెచ్చుకుంటాడు అని అర్థము. ఓకే, సే ఫర్ ఎగ్జాంపుల్ ఈ జ్ఞప్తికి తెచ్చుకోవడం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఫిల్లింగ్ the blanks questions ఉంటాయి కదా, ఖాళీలను పూరించేటువంటి ప్రశ్నలన్నీ కూడా ఈ స్పష్టీకరణ చెందినవే, జ్ఞప్తికి తెచ్చుకోవడం సంబంధించింది. ఖాళీలను పూరించండి, ఫిల్లింగ్ the blanks అనేటువంటి క్వశ్చన్ దేనికి ఎగ్జాంపుల్ అంటే రీకాల్, జ్ఞప్తికి తెచ్చుకోవడానికే ఎగ్జాంపుల్ అనమాట. ఓకే, ఇది స్పష్టీకరణ, ఇది ఒక స్పష్టీకరణ, ఇది లక్ష్యము. అంటే జ్ఞానం అనేటువంటి ఒక లక్ష్యం, ఇది లక్ష్యము. జ్ఞప్తికి తెచ్చుకోవటం అనేది ఒక స్పష్టీకరణ, ఒక స్పెసిఫికేషన్. గుర్తించడం కూడా మనకి స్పష్టీకరణే, స్పెసిఫికేషన్ అంటాము. ఓకే, నెక్స్ట్ వన్ ఎగ్జాంపుల్ చూడండి. ఫ్లవర్లో ఉన్నటువంటి ఆవశ్యక భాగాలు ఎన్ని వలయాల్లో అమరి ఉంటాయి, అప్పుడు విద్యార్థి గుర్తు తెచ్చుకుంటాడు. ఓకే, అదొక ఎగ్జాంపుల్. రెండోది గుర్తించడం స్పష్టీకరణ అంటే విద్యార్థి జీవశాస్త్ర సంబంధమైనటువంటి భాగాల్ని, ప్రదేశాలు, నమూనాలు, చిత్రాలు, పేర్లు, తేదీలు మొదల వాటిని గుర్తిస్తాడు, రికగ్నైజ్ చేస్తాడు. పార్ట్స్ని, ప్లేసెస్ని, మోడల్స్ని, పిక్చర్స్ని, నేమ్స్ని, డేట్స్ని వీడు ఏం చేస్తాడంటే గుర్తిస్తాడనమాట. అంటే ఈ యొక్క ప్రక్రియ చాలా తక్కువ టైంలో ఉంటుంది. అంటే for example filling the blanks అనుకోండి, మనం ఖాళీలను పూరించే ప్రశ్నలు చాలా ఎక్కువ టైం పడతాయి, జ్ఞప్తికి తెచ్చుకుంటాం అక్కడ. కానీ ఇక్కడ ఏమన్నారు చూడండి, ఈ గుర్తించాలి మనం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నీ కూడా దీనికి సంబంధించినవే. మనం అక్కడ 4 ఆప్షన్లు ఇస్తారు, మనం గుర్తించాలి అంతే. ఈ ప్రక్రియ తక్కువ సమయంలో, తక్కువ శ్రమతో, ఇతర అంశాల సహకారంతో పూర్తి చేయగలిగిన ఉంటాయన్నమాట. అంటే ఈ గుర్తించడం అనేటువంటి ప్రక్రియ తక్కువ టైం పడుతుంది, తక్కువ శ్రమతో, ఇతర అంశాల సహకారంతో పూర్తి చేయగలిగి ఉంటాయన్నమాట. ఈజీ అనమాట. ఓకే, ఎగ్జామ్లో వచ్చేసి మనకి ట్రూ ఫాల్స్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, అదొకటి, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఉమ్మెత్త పుష్పంలో ఉన్నటువంటి రక్షక పత్రాల సంఖ్య ఎంత అని అడిగాడు ఇక్కడ. సో ఇలాంటి క్వశ్చన్స్ అప్పుడు ఏం చేస్తాం మనం, ఏయా బియా సియా గుర్తిస్తాం మనం, దాన్ని మనం గుర్తించడం అంటాము. అది జ్ఞానంలో ఉన్నటువంటి రెండు స్పష్టీకరణాలు, ఒకటి జ్ఞప్తికి తెచ్చుకోవటము, రెండోది గుర్తించడము. తర్వాత జ్ఞానాత్మక రంగంలో కాగ్నిటివ్ డొమైన్లో ఉన్నటువంటి రెండవ లక్ష్యం ఏంటంటే అవగాహన, అండర్స్టాండింగ్. ఓకే, విద్యార్థి జీవశాస్త్ర సంబంధమైనటువంటి పదాలు, సత్యాలు, భావనలు, విధానాలు, నిర్వచనాలు, ప్రక్రియలు మొదలైనటువంటి వాటి జ్ఞానాన్ని అవగాహన చేసుకుంటాడు. ముందులో మన జ్ఞానం చూసాం కదా, వాటికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని అవగాహన చేసుకుంటాడు ఇక్కడ విద్యార్థి. ఓకే, విద్యార్థి ఈ సమాచారాన్ని మనసులో కానీ ప్రవర్తనలో కానీ అర్థవంతమయ్యే విధంగా మార్పు చేసుకుంటాడు, అది అవగాహన. కాబట్టి జ్ఞానంలో అనే జ్ఞానం అనేటువంటి లక్ష్యంలో నేర్చుకున్నటువంటి అంశాలను ఇక్కడ విద్యార్థి అవగాహన చేసుకుంటాడు. సో దీంట్లో ఉన్నటువంటి స్పష్టీకరణలు ఏంటంటే ఫస్ట్ వన్ అనువదించడము, ట్రాన్స్లేషన్.
అంటే ఏం చేస్తాడు? బయాలజీకి ఒక విద్యార్థి జీవశాస్త్రానికి సంబంధించి సంఖ్యలు, గుర్తులు, టేబుల్స్, సమీకరణాలు మొదలైన వాటిని సంకేతాల నుంచి మాటల్లోకి, అంటే సింబల్స్ ఉంటే వాటిని మాటల్లోకి, మాటలు ఉంటే మనకి సంకేతాలకి అనువదిస్తాడు లేదా తర్జుమా చేస్తారు. అదే మనకి అనువదించడము. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ విద్యార్థి C6H12O6 అనేటువంటి ఫార్ములాను ఏమని గుర్తిస్తాడు? ఇదేమో సింబల్ లాగా ఉంది, మాటల్లో ఏం గుర్తిస్తాడు? గ్లూకోజ్ అని అంటాడు. మరి ఈ సంకేతాన్ని ఏమంటారు? ఈ సంకేతం వచ్చేసి మనకి ఫ్లవర్లో మేల్ పార్ట్ కింద గుర్తిస్తాము. సో ఈ సంకేతం ఉంది కదా, దీన్ని మనం పురుష జీవి అంటాము. అంటే సింబల్స్ని మాటల్లో, మాటల్ని సింబల్స్లో అనువదిస్తారు. ఇది అనువదించడము, ఇది అవగాహన. సో అవగాహన అనేటువంటి ఒక లక్ష్యం అనేది జ్ఞానాత్మక రంగానికి సంబంధించింది. దీనిలో ఉన్నటువంటి స్పష్టీకరణ మొదటిది ఏంటంటే అనువదించడము, ట్రాన్స్లేషన్. అంటే బయాలజీకి సంబంధించినటువంటి కొన్ని సింబల్స్ నుంచి సింబల్స్ని మాటల్లోకి, మాటల్ని సింబల్స్లోకి ఒక విద్యార్థి తర్జుమా చేస్తారు లేదా అనువదిస్తాడు. తర్వాత మనకి ఇంటర్ప్రిటేషన్, వ్యాఖ్యానించడము ఇంటర్ప్రిటేషన్. అంటే విద్యార్థి బయాలజీకి సంబంధించినటువంటి రేఖాపటాలు, దత్తాంశాలు, గ్రాఫ్ వీటిని మొదలైన వాటిని ఏం చేస్తాడు? వ్యాఖ్యానిస్తాడు లేదా అర్ధ వివరణ ఇస్తాడు. అంటే బయాలజీలో ఉన్నటువంటి రేఖాపటాలని కావచ్చు, గ్రాఫ్స్ను కావచ్చు, డేటాని కావచ్చు, కొంత గ్రాఫ్ని కావచ్చు, వీటన్నిటిని కూడా ఏం చేస్తాడంటే అక్కడ అంటే అర్ధ వివరణ ఇస్తాడు దానికి సంబంధించింది. ఫర్ ఎగ్జాంపుల్ విద్యార్థి ఏం చేశారంటే జనాభా పెరుగుదల గ్రాఫ్ చూశారు. ఈ జనాభా పెరుగుదల గ్రాఫ్ చూసి వివిధ సంవత్సరాల్లో పెరుగుదల రేటు ఏ విధంగా ఉన్నదో ఏం చేస్తాడు? ఇంటర్ప్రిట్ ఇస్తాడు, వ్యాఖ్యానిస్తాడు. చేసి మనకి బహిర్షణం అంటే ఇది మనం మాట్లాడేది అంతా కూడా మనకి జ్ఞానం, సారీ అవగాహన అనేటువంటి లక్ష్యంలో ఉన్నటువంటి స్పష్టీకరణాలు. మొదటిది అనువదించడము, రెండవది వ్యాఖ్యానించడము, మూడోది వచ్చేసి మనకి బహిర్షణం అంటాము, ఎక్స్ట్రాపోలేషన్ అంటాము. అంటే ఒక విద్యార్థి తన దగ్గర ఉన్నటువంటి గ్రాఫ్లను అదేవిధంగా సేకరించినటువంటి విషయాల్ని బట్టి ఏం చేస్తాడు? భవిష్యత్ పరిస్థితిని అంటే ముందు జరగబోయేదాన్ని ఏం చేస్తాడంటే అంచనా వేస్తాడు. ఎక్స్ట్రాపోలేషన్ అంటే అంచనా వేయటం లేదా బహిర్షణం చేస్తాడు. అంటే బహిర్షణం అనేది ఒక స్పష్టీకరణ అవగాహన లక్ష్యంలో. సో విద్యార్థి తన దగ్గర ఉన్నటువంటి గ్రాఫ్లను సేకరించినటువంటి విషయాల్ని బట్టి భవిష్యత్ పరిస్థితిని బహిర్షణం చేస్తాడు లేదా అంచనా వేస్తాడు. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, విద్యార్థి జనాభా పెరుగుదల గ్రాఫ్ను చూసి రాబోయే సంవత్సరాల్లో మనకి జనాభా ఏ విధంగా పెరుగుతుందో అంచనా వేయటం అనేది జరుగుతుంది. తర్వాత ఉదాహరణలు ఇవ్వటము, గివింగ్ ఎగ్జాంపుల్స్. అంటే ఒక విద్యార్థి జీవశాస్త్రానికి సంబంధించినటువంటి ప్రక్రియలకు, పరిసరాలకు, జీవులకు, పద్ధతులకు మొదలైన వాటికి తగిన ఎగ్జాంపుల్స్ ఇస్తాడు ఇక్కడ. సే ఫర్ ఎగ్జాంపుల్, విద్యార్థి ఏకకణ జీవులకి బ్యాక్టీరియా, పారామిషియం అని చెప్పేసి సింగిల్ సెల్ ఆర్గానిజమ్స్కి బ్యాక్టీరియా, పారామిషియము ఎగ్జాంపుల్స్ అని చెప్పడం అయితే జరుగుతుంది. తర్వాత మనకి నెక్స్ట్ వన్ స్పష్టీకరణ ఏంటంటే వివరించడము. అవగాహన అనేటువంటి లక్ష్యానికి నెక్స్ట్ స్పష్టీకరణ ఏంటంటే వివరించడము. అంటే విద్యార్థి జీవశాస్త్రంలో ఉన్నటువంటి పద్ధతులను వివరిస్తాడు, ప్రయోగాలను వివరిస్తాడు, వ్యవస్థలు సిస్టమ్స్ ఉంటాయి కదా వాటిని వివరిస్తాడు, కాన్సెప్ట్ని కూడా వివరిస్తాడు. ఇక్కడ ఎగ్జాంపుల్ చూసుకుంటే విద్యార్థి కిడ్నీ పనిచేసే విధానాన్ని వివరిస్తాడు, విద్యార్థి మూత్రం అంటే గుండె పనిచేసే విధానాన్ని వివరిస్తాడు. ఇలాగ రకరకాలుగా ఉంటాయి. తర్వాత సరిపోల్చడము, కంపారిజన్ చేయటము. విద్యార్థి జీవశాస్త్ర సత్యాలను, భావనలను, ప్రక్రియలను, పద్ధతులు మొదలైన వాటిని ఒకదానికొకటి సరిపోల్చడం అనేది జరుగుతుంది, కంపారిజన్ చేస్తాడు. సో విద్యార్థి జీవశాస్త్ర సత్యాలను, భావనలను, ప్రక్రియలను, పద్ధతులు మొదలైన వాటిని ఒకదానికొకటి కంపారిజన్ చేయటం జరుగుతుంది. ఇక్కడ విద్యార్థి ఏం చేస్తారంటే ప్లాంట్ సెల్కి యానిమల్ సెల్కి మధ్య కంపారిజన్ చేస్తాడు. సో విద్యార్థి వృక్ష జంతు కణాల మధ్య పోలికలు చెప్పడం జరుగుతుంది, కంపారిజను. ఓకే, సరిపోల్చడము వేరు, భేదాలు చెప్పడం వేరు. ఓకే, ఇక్కడ చూడండి నెక్స్ట్ సీటింగ్ డిఫరెన్సెస్ అన్నాడు, భేదాలు చెప్పడం. సో ఇక్కడ విద్యార్థి జీవశాస్త్రం సంబంధించి వివిధ సిద్ధాంతాలు, ప్రక్రియలు, భావాలు, విధానాలు, వ్యవస్థల మధ్య భేదాలని తెలుపుతాడు. సే ఫర్ ఎగ్జాంపుల్ వర్టిబ్రేట్స్కి ఇన్వర్టిబ్రేట్స్కి మధ్య భేదాలు తెలపమని చెప్పడం, అది భేదాలు చెప్పడం అనేటువంటి స్పష్టీకరణ. విద్యార్థి వృక్ష జంతు కణాల మధ్య పోలిక చెప్పాడు, అది ఏ స్పష్టీకరణ అంటే సరిపోల్చడము. ఒక విద్యార్థి గుండె పనిచేసే విధానాన్ని వివరించాడు, అది ఏ స్పష్టీకరణ, వివరించడము. ఒక విద్యార్థి ఏకకణ జీవులంటే బ్యాక్టీరియా, పారామీషియం అని చెప్పేసి ఎగ్జాంపుల్ ఇచ్చారు, అది గివింగ్ ఎగ్జాంపుల్స్ అని అర్థము, స్పష్టీకరణ. ఓకే, తర్వాత నెక్స్ట్ స్పష్టీకరణ స్పెసిఫికేషన్ ఏంటంటే వర్గీకరించడము, క్లాసిఫైయింగ్. క్లాసిఫైయింగ్ అంటే ఒక విద్యార్థి జంతు రాజ్యము, వృక్షరాజ్యము, వృక్ష సంపద వంటి జీవశాస్త్ర విధానాలు, ప్రక్రియలు, భావనలు ఏం చేస్తాడు, వర్గీకరిస్తాడు, క్లాసిఫికేషన్ చేస్తాడు. సే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ ఒక ఎకోసిస్టంలో ఆవరణ వ్యవస్థలో ఉన్నటువంటి అంశాలను జీవ నిర్జీవ అనుఘటకాలుగా వర్గీకరిస్తాడు. జీవ అనుఘటకాల్ని మళ్ళీ ఉత్పత్తిదారులు, వినియోగదారులుగా ఏం చేస్తాడు, మళ్ళీ క్లాసిఫికేషన్ చేస్తాడు. అది వర్గీకరించడము. ఇవన్నీ కూడా మనకి అవగాహన అనేటువంటి లక్ష్యంలో ఉన్నటువంటి స్పష్టీకరణాలు. ఇంకా 4 ఉంటాయి, అదైతే మనకి అవగాహన లక్ష్యం అవుతుంది. ఇదంతా జ్ఞానాత్మక రంగం చూస్తున్నాం మనం, గుర్తుపెట్టుకోండి.
వచ్చేసి మనకి దోషాల్ని కనిపెట్టడము, ఫైండింగ్ డిఫెక్ట్స్ అని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఇదొక మనకి అవగాహన లక్ష్యంలో ఉన్నటువంటి ఇది కూడా స్పెసిఫికేషనే. సో దీంట్లో ఏం చేస్తామంటే ఒకసారి చూడండి. విద్యార్థి ఏం చేస్తారంటే బయాలజీలో ఉన్నటువంటి చార్ట్స్ ఏదైతే ఉంటాయో జీవశాస్త్ర పటములు అంటాము, ప్రక్రియలు, ప్రయోగాలు మొదలైన వాటిలో దోషాలు లేదా లోపాలని కనుక్కుంటాడు ఒక విద్యార్థి. ఓకే, సే ఫర్ ఎగ్జాంపుల్ జీర్ణ వ్యవస్థ ఒక చార్ట్ ఉంది. ఆ చార్ట్లో కొన్ని భాగాల్ని పేర్కొనడంలో లోపాలని కనిపెడతాడు విద్యార్థి. తర్వాత ఐడెంటిఫైయింగ్ రిలేషన్షిప్, సంబంధాల్ని కనుగొనటము. విద్యార్థి ఏం చేస్తారంటే జీవశాస్త్ర ప్రక్రియలు, భావనలు, వ్యవస్థలు, సత్యాల మధ్య సంబంధాన్ని కనుక్కుంటాడు. విద్యార్థి జీవశాస్త్ర ప్రక్రియలు, భావనలు, వ్యవస్థలు, సత్యాల మధ్య సంబంధాన్ని కనుక్కుంటాడు. సో ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి. అంటే ఒక విద్యార్థి జీవశాస్త్ర ప్రక్రియలు, భావనలు, వ్యవస్థలు, వాటి మధ్య సత్యాలు, అంటే వ్యవస్థల మధ్య సంబంధాలు కనుక్కుంటాడు, భావనల మధ్య సంబంధం కనుక్కుంటాడు, ప్రక్రియల మధ్య సంబంధాన్ని కనుక్కుంటాడు, సత్యాల మధ్య సంబంధాన్ని కనుగొంటాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి మానవుని యొక్క పెద్ద ప్రేగులకును అందులో ఈకోలై బ్యాక్టీరియా మధ్య సంబంధాన్ని కూడా కనిపెడతాడు. ఓకే, తర్వాత వివేచన చేయటము, డిస్క్రిమినేషన్, వివేచన చేస్తాడు. విద్యార్థి జీవశాస్త్రంలో సమీప సంబంధం గల భావనలు, ప్రక్రియలు, సూత్రాలు, పద్ధతుల మధ్య వివేచనం లేదా విచక్షణ చేస్తాడు. అంటే విద్యార్థి జీవశాస్త్రంలో సమీప సంబంధం గల భావనలు, ప్రక్రియలు, సూత్రాలు, పద్ధతుల మధ్య, అంటే భావనల మధ్య, ప్రక్రియల మధ్య, సూత్రాల మధ్య, పద్ధతుల మధ్య ఏం చేస్తాడంటే విచక్షణ చేస్తాడు. అంటే ఏదో అంటే డిఫరెంట్ చేస్తాడు, అంటే I mean దాన్ని ఏమంటాము, వివేచనం చేస్తాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ విద్యార్థి మానవుని దంతాలలో అగ్రచర్వణకాలు చర్వణకాల కంటే ఏ విధంగా భిన్నమైనవో విచక్షణ చేస్తాడు. అగ్రచర్వణకాలు చర్వణకాలు వేరు, అంటే అగ్రచర్వణకాలు అనేవి చర్వణకాల కంటే ఏ విధంగా వేరుగా ఉంటుందో విచక్షణ చేస్తాడు. ఓకే, తర్వాత లాస్ట్ వన్ ఎంపిక చేయటము. సో ఇది అవగాహన అనేటువంటి లక్ష్యంలో జ్ఞానాత్మక రంగంలో రెండవ లక్ష్యము అవగాహన. దీనిలో మనకి ఇవన్నీ కూడా స్పష్టీకరణాలు. ఎంపిక చేయటము, సెలక్షన్ అని చెప్పాను చూడండి. విద్యార్థి జీవశాస్త్రం సంబంధించి పదాలను, పరికరాలను, పటాలను, సమాచారాన్ని, ప్రదేశాలను ఎంపిక చేస్తాడు. ఓకే, బయాలజీ సంబంధించినటువంటి పదాలని, పరికరాలని, పటాలని, సమాచారాన్ని, ప్రదేశాలను ఎంపిక చేస్తాడు, సెలక్షన్ చేస్తాడు. సే ఫర్ ఎగ్జాంపుల్ విద్యార్థి వాయు కాలుష్య అధ్యయనానికి అనువైనటువంటి పారిశ్రామిక నగరాన్ని లేదా వాహన రద్దీ అధికంగా ఉన్నటువంటి ప్రదేశాన్ని ఎంపిక చేసుకుంటాడు అతను. ఓకే, ఇది మనకి లక్ష్యం అవగాహనలో ఉన్నటువంటి స్పష్టీకరణాలు. మనం దేంట్లో ఉన్నాము? జ్ఞానాత్మక రంగంలో ఉన్నాము. మొదటి లక్ష్యం ఏం చూసాము? జ్ఞానం చూసాము. దానిలో రెండు స్పష్టీకరణలు ఉన్నాయి, జ్ఞప్తికి తెచ్చుకోవటము, గుర్తించడము. రెండోది అవగాహన అనేటువంటి లక్ష్యం. దాంట్లో అనువదించడం ఒకటి, వ్యాఖ్యానించడము, బహిర్షణము, ఉదాహరణ ఇవ్వటము, వివరించడము, సరిపోల్చడము, భేదాలు చెప్పటము, వర్గీకరించడము, దోషాలను కనిపెట్టడము, సంబంధాన్ని కనుగొనడము, వివేచన చేయటము, ఎంపిక చేయటము, అన్నీ కూడా మనకి ఈ అవగాహన అనేటువంటి లక్ష్యంలో స్పష్టీకరణాలు. ఓకే, తర్వాత నెక్స్ట్ వచ్చేసి జ్ఞానాత్మక రంగంలో కాగ్నిటివ్ డొమైన్లో ఉన్నటువంటి మూడవ లక్ష్యం ఏంటంటే అన్వయము, అప్లికేషన్ అని చెప్పొచ్చు. ఓకే, అయితే మనకి ఇక్కడ చూడండి. సో ఇక్కడ చూస్తే అన్వయము అంటే ఏంటో ఆల్రెడీ చెప్పాను, అప్లికేషను. సో అన్వయము, అప్లికేషను. సో ఇక్కడ ఏంటంటే ఇది కూడా ఒక లక్ష్యము, జ్ఞానాత్మక రంగంలో ఉన్నటువంటి లక్ష్యము, కాగ్నిటివ్ డొమైన్లో ఉన్నటువంటి ఒక లక్ష్యము. ఓకే, అన్వయము. అన్వయం అంటే ఏంటి? సాధారణంగా ఒక విద్యార్థి తను నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని అవగాహన చేసుకొని, చూడండి ఇక్కడ ఎలా పెట్టాడో, విద్యార్థి తాను నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని ఏం చేస్తాడు? అవగాహన చేసుకున్న తర్వాత నూతన పరిస్థితులు వినియోగించుకుంటాడు. విద్యార్థి తాను నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని అవగాహన చేసుకున్న తర్వాత నూతన పరిస్థితుల్లో వినియోగిస్తాడు. ఓకే, ఈ లక్ష్యం అనేది, ఈ అన్వయం అనేటువంటి ఈ లక్ష్యము, ఇది ఒక లక్ష్యం కదా, ఈ అన్వయం అనేటువంటి ఈ లక్ష్యము జ్ఞానం అవగాహన లక్ష్యాల కంటే క్లిష్టమైనది. జ్ఞానం అనే లక్ష్యము అవగాహన అనేటువంటి లక్ష్యాల కంటే బాగా క్లిష్టమైనది అన్వయం అనేటువంటి లక్ష్యము. ఓకే, ఎందుకంటే జ్ఞానాన్ని అవగాహన చేసుకున్న తర్వాత జీవితంలో వివిధ సందర్భాల్లో ఒక విద్యార్థి దీన్ని ఉపయోగించుకుంటాడు. ఓకే, అయితే అన్వయం అనేటువంటి లక్ష్యానికి సంబంధించి స్పష్టీకరణలు మనకి ఎన్ని ఉన్నాయో ఒకసారి చూద్దాము. మొత్తానికి మనకి ఏ ఏ ఉంటాయో ఒకసారి మాట్లాడదాము. ఫస్ట్ వన్, జ్ఞానాన్ని ఉపయోగించడము. అంటే ఆయన మొత్తం ఇవ్వలేదు, ఒకసారి చూద్దాం. జ్ఞానాన్ని ఉపయోగించడము, యూజింగ్ నాలెడ్జ్ అని చెప్తున్నాడు. ఇది ఒక స్పష్టీకరణ. అంటే పాఠశాలలో బోధించిన ఆరోగ్యకర అలవాట్లు, పర్యావరణ పరిరక్షణ, ప్రథమ చికిత్స పద్ధతులను విద్యార్థి నిజ జీవితంలో ఉపయోగించుకుంటాడు. పాఠశాలలో బోధించినటువంటి ఆరోగ్యకర అలవాట్లు ఏదైతే ఉన్నాయో అవి, పర్యావరణ పరిరక్షణ, ప్రథమ చికిత్స పద్ధతులను ఏం చేస్తాడు విద్యార్థి? ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకొని దాన్ని నిజ జీవితంలో ఉపయోగించుకుంటాడు.
అంటే అర్థం ఏంటంటే విద్యార్థి నిర్ణీత భోజన సమయాన్ని పాటించడము, చేతులు శుభ్రం చేసుకోవడము, మొక్కలు నాటడం వంటి విషయాల్లో నేర్చుకునేటువంటి జ్ఞానాన్ని ఉపయోగిస్తాడు. ఓకే, కాబట్టి జ్ఞానాన్ని ఉపయోగించడం అంటే పాఠశాలలో బోధించినటువంటి ఆరోగ్యకర అలవాట్లు కావచ్చు, పర్యావరణ పరిరక్షణ గురించి కావచ్చు, ఫస్ట్ ఎయిడ్ ప్రథమ చికిత్స పద్ధతులు కావచ్చు. ఈ ప్రథమ చికిత్స పద్ధతులను విద్యార్థి ఏం చేస్తాడంటే నిజ జీవితంలో ఉపయోగించుకుంటాడు. తర్వాత విశ్లేషించడము. సో ఇక్కడ చూడండి, విద్యార్థి ఏం చేస్తాడంటే జీవశాస్త్రానికి సంబంధించినటువంటి సమస్యలు, ప్రక్రియలు, వ్యవస్థలు మొదలైన వాటి గురించి ఏం చేస్తాడు? అనాలిసిస్ చేస్తాడు, విశ్లేషిస్తాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అటవీ వైశాల్యం ఎందుకు తగ్గిపోతుందో ఆ కారణాలను ఏం చేస్తాడు? అనాలిసిస్ చేస్తాడు, విశ్లేషిస్తాడు. ఓకే, పద్ధతులను సూచించడము, సజెస్టెడ్ ప్రొసీజర్ అనమాట. అంటే ఇక్కడ చూడండి, విద్యార్థి జీవశాస్త్ర విషయాలకు సంబంధించిన సరైన పద్ధతిని సూచిస్తాడు. సో విద్యార్థి ఏం చేస్తాడంటే జీవశాస్త్ర విషయాలకు సంబంధించి సరి అయిన పద్ధతిని సూచిస్తాడు. అంటే ఇక్కడ విద్యార్థి అడవులను కాపాడుకోవటానికి కాగితాన్ని వాడకపోవటం లేదా తిరిగి వాడటం వంటి సుస్థిర అటవీ పద్ధతులను సూచిస్తాడు. ఓకే, అడవులను కాపాడుకోవటానికి కావచ్చు, కాగితాన్ని వాడకపోవటం కావచ్చు, లేకపోతే తిరిగి రీసైకిల్ చేసుకోవటం కావచ్చు వంటి సస్టైనబుల్ అటవీ పద్ధతులు అంటాం వీటిని సూచించడం జరుగుతుంది ఒక విద్యార్థి. తర్వాత మనకి నెక్స్ట్ స్పష్టీకరణ ఏంటంటే ప్రాగుక్తీకరించడము, ప్రిడిక్షన్. ఇవన్నీ కూడా దేంట్లో వస్తాయి? అన్వయం అనేటువంటి లక్ష్యంలో ఉండేటువంటి ఇవి స్పష్టీకరణలు. ప్రాగుక్తీకరించడము, ప్రిడిక్షన్ అంటే చూడండి, విద్యార్థి ఏం చేశాడంటే విద్యార్థి దత్తాంశాలు అదేవిధంగా సమాచారం ఆధారంగా, దత్తాంశాలు అదేవిధంగా సమాచారం ఆధారంగా భవిష్యత్తులో జరగబోయేటువంటి జీవశాస్త్ర సంబంధ విషయాల్ని ఊహిస్తాడు లేదా ప్రాగుక్తీకరిస్తాడు. ప్రిడిక్ట్ అంటే ఊహించడమే కదా. అంటే విద్యార్థి తనకున్నటువంటి దత్తాంశాలు కావచ్చు, సమాచారం ఆధారంగా భవిష్యత్తులో జరగబోయేటువంటి జీవశాస్త్ర సంబంధ విషయాల్ని ప్రాగుక్తీకరిస్తాడు లేదా ఊహిస్తాడు అని అర్థం అనమాట. అంటే ఇక్కడ చూడండి, విద్యార్థి ఒకే పొలంలో ఒకే రకమైన పంటను ప్రతి సంవత్సరం పండించడం వలన నేలలోని పోషకాల లభ్యత తగ్గుదలని ప్రాగుస్తాడు. అంటే నేలలో పోషకాల లభ్యత తగ్గిందని ఎలా చేస్తాడు అంటే ఒకే పొలంలో ఒకే రకమైన పంటని ఎక్కువసార్లు వేసామనుకోండి, అక్కడ పోషకాల లభ్యత ఉండదు కదా, తగ్గుతుంది కదా, దాన్ని ఊహిస్తాడు. అంటే తన యొక్క నేలలో ఎందుకు పోషకాల లభ్యత తగ్గిందంటే ఒకే రకమైన పంటను ప్రతి సంవత్సరం అక్కడే పండించడం వల్ల ఏమవుతుందంటే ఆ నేలలో ఉన్నటువంటి పోషకాల లభ్యత అనేది తగ్గిందని ప్రిడిక్ట్ చేస్తాడు, ఊహిస్తాడు అనమాట. అంటే నేలలో పోషకాల లభ్యత ఎందుకు తగ్గింది? అక్కడ ప్రతి సంవత్సరం ఒకే పంటను వేయటం వల్ల అని ప్రిడిక్ట్ చేస్తాడు, ఊహిస్తాడు. తర్వాత కారణాలు తెలపటం, గివ్ రీజన్స్. అంటే విద్యార్థి జీవశాస్త్ర సమస్యలకు, దృగ్విషయాలకు, సంఘటనలకు కారణాలు పేర్కొంటాడు.
అంటే జీవశాస్త్ర సమస్యలు కావచ్చు, దృగ్విషయాలకు, సంఘటనలకు కారణాలు పేర్కొంటాడు. ఓకే, ఇక్కడ చూడండి, విద్యార్థి బాల్య వివాహాల నిషేధానికి ఏం తెలియచేస్తాడు? బాల్య వివాహాల నిషేధానికి కారణాలు తెలియచేస్తాడు. ఓకే, తర్వాత కారణానికిను ఫలితానికి మధ్య సంబంధం ఏర్పరచటము, కాజ్ అండ్ ఎఫెక్ట్ రిలేషన్షిప్. అంటే విద్యార్థి వివిధ జీవశాస్త్ర సంఘటనలకు, దృగ్విషయాలకు, సమస్యలకు, ప్రక్రియలకు గల కారణాలు, వాటి పర్యవసాన ఫలితాల మధ్య సంబంధాన్ని ఏర్పరుస్తాడు. ఆ కారణానికి ఆ రిజల్ట్ ఏంటి, కాజ్ అండ్ ఎఫెక్ట్ ఏంటని వివరిస్తాడు. అంటే జీవశాస్త్ర సంఘటనలకు, దృగ్విషయాలకు, సమస్యలకు, ప్రక్రియలకు గల కారణాలు ఏంటి, వాటికి అంటే ఆ ఫలితాలకు మధ్య సంబంధం ఏంటి, దాని కారణం ఏంటి, వాటి పర్యవసానం వలన వచ్చే ఫలితాల మధ్య సంబంధాన్ని ఏర్పాటు చేస్తాడు. అంతే కదా. ఇక్కడ చూడండి, విత్తనాలను సాయిల్లో ఏ దిశలో నాటినప్పటికీ వేరు భాగం ఏం చేస్తుందంటే భూమ్యాకర్షణ దిశలోను, అంటే కిందకి, కాండ భాగం అనేది భూమ్యాకర్షణకు వ్యతిరేక దిశలో పెరగడానికి కారణము ఆక్సిన్స్. ఓకే, వేళ్ళలో భూకేంద్రాభిసారంగా, కాండంలో భూకేంద్ర పసారంగా పనిచేయటమే పేర్కొంటారు. అంటే ఒక సాయిల్లో విత్తనం నాటిన తర్వాత కింద మనకి వేర్లు పైన కాండం వస్తుంది. ఎందుకు వస్తుందంటే వేరులో కాండంలో మనకి వేరులో ఆక్సిన్స్ ఉంటాయి. ఓకే, అవి భూకేంద్రాభిసారంగా పెరుగుతాయి. కాండంలో కూడా ఆక్సిన్స్ ఉంటాయి. అవి భూకేంద్ర పసరంగా అంటే భూకేంద్ర పరంగా అని అంటాము, పైకి పెరుగుతాయని అర్థము. అంటే వేర్లు అనేవి కిందకి వెళ్ళటానికి, కాండాలు పైకి రావడానికి కారణం ఏమని ఊహిస్తాడంటే అక్కడ ఉన్నటువంటి ఫైటో హార్మోన్ అనేటువంటి ఆక్సిన్ అని అర్థము. ఓకే, తర్వాత ప్రాకల్పనలు రూపొందించడం, మేకింగ్ హైపోథీసిస్. ప్రాగుక్తీకరించడం అంటే వేరు, ప్రాకల్పనలు వేరు, గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇక్కడ చూడండి, విద్యార్థి మొత్తం ఇక్కడ ఏం ఉండదండి, బాగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏం ఉండదు మీకు, అందుకే కొంచెం ఫాస్ట్గా వెళ్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. ఓకే, విద్యార్థి జీవశాస్త్ర సమస్యలు, ప్రయోగాలు, కృత్యాలు మొదలైన వాటికి ఏం చేస్తాడంటే మనకి ప్రాకల్పనలు రూపొందిస్తాడు. ప్రాకల్పనలు రూపొందిస్తాడు అంటే అక్కడ హైపోథీసిస్ అన్నమాట. చూద్దాం ఏంటో. విద్యార్థి మొక్కలు ఆకులు రాల్చడానికి, బాష్పోసేకం తగ్గించడానికి మధ్య అనుకూల సంబంధం ఉంటుంది అని చెప్పేసి పరికల్పన రూపొందిస్తాడు. పరికల్పన రూపొందిస్తాడు లేదా ప్రాకల్పన రూపొందిస్తాడు. ఒక ఎగ్జాంపుల్ చెప్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. అంటే హైపోథీసిస్ ఇది కూడా ఊహించడమే, కానీ ఇక్కడ చూడండి, ప్రాకల్పన అంటే ఏమవుతుందంటే సాధారణంగా మనం సత్యాన్ని అన్వేషించే క్రమంలో లేదా సత్య అన్వేషణలో సేకరించిన సమాచారం ఆధారంగా సమస్య పరిష్కారం ఊహించబడి ఆ దిశగా పరిష్కారం కోసం ప్రయత్నం జరుగుతుంది. అంటే ముందుగా ఊహించినటువంటి పరిష్కారమే ప్రాకల్పన. ముందుగా ఊహించడమే ప్రాగుక్తీకరించడం అంటాము, ప్రిడిక్షన్ అంటాము. ముందుగా ఊహించిన సమస్యకు పరిష్కారమే ప్రాకల్పన అని చెప్పొచ్చు. ఓకే, సే ఫర్ ఎగ్జాంపుల్ బడి తోటలో మనకి స్కూల్ గార్డెన్లో దిగుబడులు ఎందుకు తగ్గిపోతాయి, ఏమని మనం ఊహించవచ్చు? ముందుగానే వాతావరణం సరిగా లేదనో, మంచి సీడ్స్ నాటలేదనో, డిసీజ్ వచ్చిందనో, మంచి వాటర్ లేదనో, లేదా ఫెర్టిలైజర్స్ అందలేదో, అంటే రకరకాలుగా ఊహిస్తాం. అంటే ముందుగా ఊహించినటువంటి పరిష్కారమే ప్రాకల్పన, ముందుగా ఊహించడమే ప్రిడిక్షన్, ప్రాగుక్తీకరించడము. రెండు చాలా గుర్తుపెట్టుకోవాలి. అంటే ప్రాగుక్తీకరించడం అంటే ఏంటి? సేకరించబడినటువంటి సమాచారం ఆధారంగా తీసుకొని తరువాత జరగబోయే పరిణామం లేదా సంఘటనను ఊహించడం. అంటే జరగబోయేటువంటి సంఘటనను ఊహించడమే ప్రాగుక్తీకరించడము, ముందుగా ఊహించిన పరిష్కారమే ప్రాకల్పన అని చెప్పొచ్చు. ఓకే, తర్వాత మనం అనుమితిని రాబెట్టడము, డ్రాయింగ్ ఇన్ఫరెన్స్ అని చెప్పొచ్చు. అంటే ఏంటంటే ఒకసారి చూద్దాం. అనుమితిని రాబట్టడం అంటే ఒకసారి మీకు చెప్తాను, మీకు ఒకసారి బ్యాక్ వెళ్దాం. అంటే ఏంటంటే ఒకసారి చూద్దాం. విద్యార్థి చేసిన ప్రయోగాల నుంచి, పరిశీలించిన దత్తాంశము, పరిస్థితుల నుంచి, పాల్గొన్న సమీక్షల నుంచి తగిన అనుమితి లేదా ముగింపులు రాబడతాడు. అంటే విద్యార్థి తాను చేసిన ప్రయోగాల నుంచి, తాను పరిశీలించినటువంటి దత్తాంశం నుంచి, ఆ పరిస్థితుల నుంచి, పాల్గొన్న సమీక్షల నుంచి తగిన అనుమితి లేదా ముగింపును రాబడతాడు. అంటే ఏ పని చేసినా దానికి ఒక ముగింపు ఉంటుంది కదా, ఆ ముగింపులు రాబడతాడు విద్యార్థి. ఇక్కడ చూడండి, పంట మొక్కలను నష్టపరిచే క్రిమి కీటకాలను చంపడానికి రైతులు క్రిమి సంహారకాలను ఉపయోగించినప్పటికీ ఫలితం లేకపోవటము, అవి నిరోధకతను ఏర్పరచుకోవడమే అని. అంటే రైతులు ఎంత క్రిమి సంహారకాలు ఉపయోగించినప్పటికీ కూడా ఫలితం లేకుండా పోతుంది. ఎందుకు? అవి రెసిస్టెన్స్ని ఏర్పాటు చేసుకుంటున్నాయని చెప్పేసి అనుమితిని రాబడతాడు. అంటే ఒక ముగింపు చెప్తాడు అనమాట ఆ పరిస్థితికి సంబంధించి. ఓకే, సే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని పదార్థాలు ఉన్నాయనుకోండి, వాటిలో మనం ఎండలో పెడతాము. కొంత టైం తర్వాత దాని ఉష్ణోగ్రత పెరిగింది. దానికి కారణాలు ఏంటి? ఆ కారణాలు విశ్లేషించడం ద్వారా కూడా మనం అనుమితిని రాబట్టవచ్చు. ఓకే, ఇది కాబట్టి విద్యార్థి చేసిన ప్రయోగాల నుంచి, అతను పరిశీలించినటువంటి దత్తాంశం, అదేవిధంగా అతను పరిశీలన చేసినటువంటి పరిస్థితుల నుంచి, అతను పాల్గొన్న సమీక్షల నుంచి తగిన ముగింపును రాబడతాడు. తర్వాత సాధారణీకరించడం, జనరలైజేషన్. విద్యార్థి వివిధ జీవశాస్త్ర సంఘటనలు, ప్రక్రియలు, దృగ్విషయాలు మొదలైన వాటిని పరిశీలించి తగిన సాధారణీకరణాన్ని ప్రతిపాదిస్తాడు, జనరలైజేషన్ చేస్తాడు. సాధారణీకరణ అంటే మీకు తెలుసు అందరికీ, ఈజీగా ఉంటుంది సాధారణీకరణ అంటే ఏంటి. సో జనరలైజేషన్ అంటే ఏంటి, లాస్ట్లో మనకి సాధారణ అంటే ఏంటి, జనరలైజేషన్ ఏంటి అనేది ఒకసారి చెప్తాను. సాధారణంగా ఏంటంటే ఇప్పుడు పరస్పర సంబంధం కలిగినటువంటి కొన్ని యథార్థాలు ఉంటాయి. పరస్పర సంబంధం కలిగిన యథార్థాలతో ఉన్నటువంటి సామాన్య లక్షణాన్ని తెలియచేయటాన్నే మనం సాధారణీకరణం అంటాము. సే ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ ఇనుముని వేడి చేస్తే వ్యాకోచం చెందుతుంది, రాగిని వేడి చేస్తే వ్యాకోచం చెందుతుంది, అల్యూమినియం వేడి చేసినప్పుడు కూడా ఏమవుతుంది? వ్యాకోచం చెందుతుంది. అంటే లోహాలన్నీ కూడా మనం ఇనుము, రాగి, అల్యూమినియం ఇవన్నీ కూడా లోహాలే కదా. అంటే లోహాల్ని వేడి చేసినప్పుడు ఏం చెందుతాయి? లోహాల్ని వేడి చేసినప్పుడు వ్యాకోచం చెందుతాయి అని మనం ఏం చేస్తాము? సాధారణీకరణిస్తాము అదనమాట. ఓకే.